అడిగిన వెంటనే ఇరవై రోజుల్లో కాలనీ సమస్యలను municipal chairperson ward councillor Swapna Parimal పరిష్కరించి సీసీ రోడ్డు పనులను ప్రారంభించడంపై ఇరవై ఏడవ కాలనీ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. గురువారం తాండూర్ మున్సిపల్ పరిధిలోని ఇరవై ఏడవ వార్డులో ward councillor municipal chairperson Swapna Parimal C C road నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలనీ ప్రజలు మాట్లాడుతూ కాలనీలో మురుగునీటి సమస్య మరియు సీసీ రోడ్డు సమస్య ఉందని గత ఇరవై రోజుల కిందట వార్డు కౌన్సిలర్ మున్సిపల్ చైర్పర్సన్ అయిన స్వప్న దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే ఇరవై రోజుల వ్యవధిలోనే సీసీ రోడ్డు పనులను ప్రారంభించడం సంతోషకరంగా ఉందన్నారు. వార్డులో సమస్యలు లేకుండా తీర్చడంపై చైర్పర్సన్కు కాలనీ వాసులు ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న మాట్లాడుతూ తన కాలనీలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించగా వెంబడే ఆ సమస్యను పరిష్కరించడం జరిగిందని తెలిపారు. ఇంకొన్ని సమస్యలున్నాయని వాటిని కూడా తీర్చుతామన్నారు. తాండూర్ మున్సిపల్ పరిధిలోని ప్రతి కాలనీలో కూడా సీసీ రోడ్డు, మురుగునీటి కాలువలను నిర్మించడం జరిగిందని తెలిపారు. అనంతరం కాలనీవాసులు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్నకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు రోంపల్లి సంతోష్ కుమార్, డౌలయ్య, రాజలింగం, రమేష్, రఘు తదితరులున్నారు.
జవాన్ జవాన్ ఉన్నాడు, గోపాల్ అని ఒక ఆయన ఉన్నాడు. ఇలా అమెరికా ఒక ఆయన గోపాల్ అని ఉన్నాడు.
ప్రారంభించినందుకు సంతోషం. అలాగే కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పాములు చాలా వస్తాయి, దానిపైన కొంచెం దృష్టి పెట్టాలని మనవి చేస్తున్నాం. ధన్యవాదాలు.
మరియు చైర్పర్సన్ అయినటువంటి స్వప్న మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము వన్ మంత్ కింద మేడం దగ్గరికి వెళ్ళి మా వార్డులో ఉన్న సమస్యలు చెప్పినాం. కల్వర్టు గురించి కానీ, రోడ్డు గురించి కానీ, మురుగు కాలువల గురించి కానీ వారి దృష్టికి తీసుకెళ్తే వారు కా వార్డుకు వచ్చి చూసి మీ సమస్య పరిష్కారం చేస్తాడని చెప్పిండ్రు. వాళ్ళు ఈరోజు ఈ సమస్యను పరిష్కారం చేస్తున్నారు. మా వాసవి కాలనీ తరఫున వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం.
మొదటగా చైర్పర్సన్ స్వప్న పరిమాల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ వార్డ్ కౌన్సిలర్ మరియు చైర్మన్గా మేడం గారు ఉన్నారు. ఇక్కడ పలు సమస్యలతో సతమత సతమతం అవుతున్న వేళ మేడం గారికి ఒక వన్ మంత్ బ్యాక్ కాలనీ పెద్ద మనుషులందరూ కలిసి, మా తోటి వైశ్యాస్ అందరు కలిసి, సుధాకర్ అన్న, రొంపల్లి సీన్ అన్న, అలాగే మిగతా వారందరూ కలిసి మేడం దగ్గరికి వెళ్ళి వాళ్ళలో రోడ్ల పరిస్థితి అలాగే డ్రైనేజ్ ప్రాబ్లం ఉందని చెప్పి తెలియగానే ఇంకా నెల నెల కూడా కాలేదు, కేవలం ఇరవై రోజుల వ్యవధిలోనే ఈరోజు రోడ్డుకు శ్రీకారం చుట్టడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి కాలనీ తరపు నుండి అలాగే పార్టీ తరపు నుండి కూడా మేడంకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా ఇంకా మిగతా సమస్యలు ఏమున్నా కూడా తప్పకుండా నెరవేరుస్తారని చెప్పి ఇప్పుడే మేడం గారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా చేస్తారని ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ముందుకొచ్చి ప్రారంభించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ట్వంటీ సెవెన్ వార్డ్, నా వార్డ్ అయినటువంటి వాసవి కాలనీలో పలు సమస్యలు ఉన్నాయని చెప్పేసి మా కాలనీ పెద్దలందరూ నాకు విన్నవించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ రోడ్డు, డ్రైనేజ్ వ్యవస్థ అనేది చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అన్న వాళ్ళ కోరిక మేరకు ఖచ్చితంగా ఇక్కడ రోడ్ వేపిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి అదే మాట తీరుగా ఈ రోజు ఇక్కడ వాసవి కాలనీలో రోడ్డు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఆర్యవైశ్య పెద్దలైనటువంటి రాజలింగం అన్న గారికి, అలాగే సుధాకర్ అన్న గారికి, సంతోష్ అన్న గారికి, శ్రీధర్ అన్న గారికి, నరేంద్ర అన్న గారికి, రఘు గారికి, రమేష్ అన్న గారికి, మణిపాల్ గారికి, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇంకా ఇప్పుడే అన్నగారు కూడా చెప్పడం జరిగింది, కొన్ని ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి. అలాగే ఇంకెక్కడైనా ఓపెన్ ల్యాండ్స్లో కానీ ఏదైనా ఏమంటారు పిచ్చి మొక్కలు వాటి ఉండడం వల్ల ఏదో పాములు వస్తున్నాయని చెప్పడం జరిగింది. వాటిని కూడా అతి త్వరలో పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు మా వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి దౌలయ్య గారి జన్మదినం సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఐదు లక్షల ఫిఫ్టీన్త్ ఎఫ్సి నిధుల నుంచి ఈ వరకు ప్రారంభించడం జరిగింది.
లేదు లేదు, నూతన సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా వార్డులో సీసీ రోడ్డు స్టార్ట్ చేసినందుకు అందువల్ల ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.